ఆగండి, పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటుంది.
అందుకే వచ్చాం. నాకు తెలుసులే, తప్పకండి.
అమ్మయ్య, చీర కట్టుకోవడా. ఎవరు నువ్వు?
చేతిలో స్టీరింగ్ ఉంటే ఏమంటారు?
డ్రైవర్ అంటారు.
పువ్వు ఉంటే
పూలు అమ్ముకునేవాడంటారు.
చిలిపి లవర్ అంటారు.
ఎవరికి?
నీకే.
అయ్యా కుదరదు. ఇప్పుడు నేను చిలసౌని.
చిలసవ్వు అంటే?
చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతిని, పెళ్లి కూతురిని. నువ్వు ఇంకో చిలసౌని చూసుకో.
నాకు ఈ చిలసవ్వే కావాలి.
అయ్యా, చాలా రోజులుగా నేను ఆ పెళ్లి కొడుకుని ప్రేమిస్తున్నాను.
వాడి గురించి నీకు పూర్తిగా తెలియదు. వాడో పచ్చి తాగుబోతు. రోజు 2 ఫుల్స్ కావాలి.
నా బ్రాండేనా?
అంటే నువ్వు కూడా
3 ఫుల్స్.
ఇదిగో, వాడో పచ్చి తిరుగుబోతు. ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిల్ని.
అయ్యయ్యా వేసు. నేను
రివర్సా?
ఆయ్, నీ చంప అదుర్సు. నా దగ్గర ట్రిక్స్. మర్యాదగా చెప్పు, నువ్వెవరు?
తొందరపడి కాలెత్తకు. నేను పెళ్లి కొడుకు మేనమామ.
అయ్య బాబాయ్.
భయం ఉందిగా చిలక.
అన్నయ్య, ఇతను ఎవరో నాకు లైన్.
ఎవడా నువ్వు?
ఒరేయ్, నీకేమైనా బుద్ధి ఉందా? అసలు ఈ అమ్మాయి వరుసగా నీకేమవుతుందిరా?
ఏమయ్యా భద్రం, ఏంటే ఇది? ఇలాంటి వావి వరుస నీతి జాతి లేని కుటుంబంతో బియ్యం వదలడం నాకు ఇష్టం లేదు. ఈ పెళ్లి క్యాన్సిల్.
నాకు కావాలి.
చెల్లెమ్మా.
పెళ్లి కొడుకుని నేను టూ మచ్ గా లవ్ చేశాను. అతనితో మిడ్ నైట్ మసాలా రైల్ సాంగ్ కూడా వేశాను. ఇప్పుడు నువ్వు కాదంటే ఇక్కడి నుంచి నా శవమే వస్తుంది.
తప్పమ్మా, అలా అనకూడదమ్మా.
ఊరుకోమ్మా.
బావా, బుజ్జిగాడిని సేవ్ చేద్దాం కదా అని ఓ చిన్న ట్రైల్ వేశాను, వర్కౌట్ కాలేదు.
అసలు వాడు చెడిపోయింది నీ వల్లరా. నోరు ముసుగుని వెళ్ళి వాడిని రెడీ చేసి తీసుకురా.
ఏంటి ఎక్కడా గొర్రె?
నరుడా ఈ జన్మ నాకొద్దు నరుడా. ఒరే తమ్ముడు, నువ్వు అలా ఏడవద్దురా. నువ్వు ఏడిస్తే నేను చూడలేనురా. కష్టాలు దొంగలకు కాకపోతే పోలీసులకు వస్తాయా నాయన?
వాడు అందుకే ఏడ్చలేదు, ఉల్లిపాయలకు వస్తుంది ఏడుతున్నాడు.
కాదురా, నేను నిజంగానే అన్న కోసం ఏడుస్తున్నా.
నిజమా?
ఎట్టా ఉండేవాడు అన్న, ఇప్పుడు ఎట్టయిపోయాడో చూడు. అన్న, నిన్నిట్ట చూడలేకపోతున్నానే. ఓ పని చేయవే.
ఏంట్రా?
నన్ను అర్జెంటుగా చంపే.
నేను నిన్ను చంపలేనురా.
లేకపోతే నువ్వు చచ్చిపో.
లేకపోతే ఏంటి, ఎదబొతుకులు అయిపోయినాయి. తెల్లవారుజాము 4 గంటలు లేచి పప్పు రూపమంటున్నాడు. కంటి నిండా నిద్ర లేకుండా పోతుంది.
12 గంటలు లేపి నీళ్లు తోడమంటున్నాడు. ఎటొచ్చి బిపాసగా ఏ పని చెప్పట్లేదు.
ఎందుకు చెప్పట్లేదు? రాత్రంతా నిద్రపోనీకుండా ఏదో పని చెప్తూనే ఉన్నాడు.
ఏం పని చెప్తున్నాడు? ఏ పని చెప్తున్నాడు వాడు నీకు?
ఏదో పని చెప్తున్నాడని వాడు లుంగిలో చీమలేశాను.
వాళ్ళు గారు 4 లుంగిలు వేసి చీమలు కూడా చచ్చా నేను.
చాలా దారుణంగా చచ్చుంటాయి.
కరెక్టే.
అరే
అన్న.
ఏంట్రా కబుర్లు? అండా బుర్జీ రెడీయా?
నీ పిండా బుర్జీ రెడీ.
Let start. దీనికి ఏం తక్కువ లేదు.
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
అండా బుర్జీ ఎంత అందంగా చేశాడు.
ఇదిగోండి సార్.
ఎవరి అండా బుర్జీ చేసింది?
నేనేనండి.
దీన్ని అండా బుర్జీ అంటారా?
అన్న క్షమాపణ చెప్పరా.
ఎందుకు చెప్పాలి బే?
ఏం కూర్చోవు బే? అన్నే కొడతావరా? ఇంతవరకు మేమే కొట్టలేదు. అసలు అన్నంటే ఎవరు?
ఊరుకో.
నువ్వు ఉండన్నా. రేయ్, ధైర్యమైన సొత్తు, డైరింగ్ ఆయన ఆస్తి.
ఆ ముఖారం ఉందని చూసావా? ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా?
అన్న సూటు బుట్టు వేసుకుని నల్ల కళ్ళజోడు పెట్టుకుని రోడ్డు మీద అలా నడిచి వస్తుంటే నా సామి రంగా.
ఆటోలు, లారీలు, ట్రైన్లు, ఆఖరికి రోడ్డు రోల్స్ గజగజగజ వణుకుపోవాల్సిందే.
ఖచ్చితంగా వీళ్ళు వాళ్లే. పోలీసులకు ఫోన్ చేద్దామా?
వద్దులేరా, జీతం భత్యం లేకుండా మిగిలింది తిని పగలు రాత్రి గొడ్లలా పనిచేసే వాళ్ళు మనకి దొరకరు. వీళ్ళని ఇలాగే కంటిన్యూ కానిద్దాం. నా గురించి మీకు ఇన్ని విషయాలు తెలుసా? నాకే తెలియదురా. కానీ ఈ విషయం పోలీసులు మాత్రం తెలియదు. నేను ఈ స్థితికి రావడానికి కారణమైన మా వాళ్ళు నాకు దొరకాలి. వాళ్ళ సంగతి తేలుస్తాను.
ఏంటి తేల్చేది? నిన్ను నమ్ముకుని నాకు ఎంగిల్ ప్లేట్లు కడగడమే సరిపోయింది. అదే ఆ కాదిరిగాడిని నమ్ముకుంటే నా ప్లేట్ కూడా వాడే కడిగేవాడు.
జ్యోతిలక్ష్మి.
ఏంటండి?
నిన్ను పగలు కష్టపడి పని చేయొద్దని చెప్పాను కదా.
ముందా చొల్లు తుడుచుకోండి.
అన్నా, వాడి చేష్టలు చూస్తా ఇంకా నుంచుంటావేందన్నా? అసలు నీకు శివు నెత్తురుందా? కడుపు అన్నం తిన్నావా, గడ్డి తింటావా, మనిషి జన్మెత్తావా, పశు జన్మెత్తావా?
అరే బిపాస మీద నాకు నమ్మకం ఉందిరా. ఆడి మీద నాకు నమ్మకం లేదు. కొన్ని విషయాలు చూసి చూడట్టు వదిలేయాలి బ్రదర్.
లారీ వస్తుంది, ఆపండి.
డ్రైవర్ కొంచెం లిఫ్ట్ కావాలయా?
I'm not driver, owner.
Sorry sir, owner గారు మాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
Give respect and take lift.
Oh, English one.
మన సూట్లన్నా బ్యాగ్ లో పెట్టారా?
ఆ కడ్రాయిలు కూడా పెట్టాం.
దానికేం తక్కువ లేదు.
త్వరగా రండి, కమాన్. బ్యూటిఫుల్ గర్ల్, కూర్చోమ్మా. ఏ guy, come on come on, sit down.
కొద్దిగా జరుగు బాబు.
మామయ్య, మామయ్య, బుజ్జి,
బుజ్జి,
మామయ్య. అల్లుడు గారు ఇక్కడే ఉన్నాడు రా.
మళ్ళీ నిన్ను నేను చూస్తాను అనుకోలేదురా.
ఏ నేత్రదానం చేయబోతున్నావా?
త్వరగా వెళ్ళబోయా, క్వాలిస్ మిస్ అవుతుంది.
క్వాలిస్ ఏంట్రా?
అవును మామయ్య, ఆ అబ్దుల్ ఖాదిర్ గాడు క్వాలిస్ లో ఉషాని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు.
పోనీవయ్యా.
ఓకే.
మామయ్య, ఉషా లేకుండా నేను ఉండలేను.
అంటే
ఇంకా అర్థం కాలేదా? మీ అల్లుడు ఆ అమ్మాయి ఒకరినొకరు ప్రేమించుకున్నారు.
నిజమా?
మొన్న కోటి రూపాయలు.
కోటి లేదు, లాఠీ లేదు. మా వాడు ఎప్పుడైతే అమ్మాయిని ప్రేమించడం మొదలు పెట్టాడో నీ కోటి క్యాన్సిల్.
What?
మామయ్య, అసలు ఈ కిడ్నాప్, కోటి రూపాయలు, ఈ గోలంతా ఏంటి? అబ్దుల్ ఖాదర్ గారు కిడ్నాప్ చేస్తే ఈ అమ్మాయి కోటి రూపాయలు అడుగుద్దంటే ఏంటిది?
అదే అదో పెద్ద కథరా.
ఎంత హాయిగా కలిసిపోయారు.
మనమే మేకల్లో కలిసిపోయాం.
అన్నా, నీ క్రిమినల్ కిడ్నీ ఉపయోగించి ఏదైనా మంచి ఐడియా వదులు.
కిడ్నీ కాదురా దరిద్రుడా, బ్రెయిన్ అనాలరా.
ఓహో.
రేయ్, మనం అర్జెంట్ గా వెళ్ళి ఆ ఖాదిరి గారిని చంపేసి కోటి రూపాయలు కొట్టేసి కోటీశ్వరులు అవ్వాలరా.
అస్సలు అవ్వం.
ఏ?
వచ్చేదే కోటి రూపాయలు, పంచుకుంటే లక్షాధికారులు అవుతాం.
అయితే కరెక్టే.
నువ్వేంటి మాట మాట ముక్కు మూసుకుంటున్నావు?
చిచి, నాకు ఈ మేకల కంపంటే అస్సలు పడదు.
ఎంతకాలం అన్న పక్కన ఎలా పడుకుంటున్నావు?
సెంటు కొట్టుకొని. అన్నా, అన్నా,
I love you.
ప్రేమ జంట.
ఓరి ఓనర్ మేస్త్రి, ఆ ల్యాన్సర్ను వదలకుండా ఫాలో అవరా బాబు, నీ దండం పెడతాం, లేకపోతే కొంపని పోద్ది.
మా అల్లుడు ఎక్కడా?
ఎక్కలేదు.
ఎక్కలేదంటే ఆపు.
వాడి కోసం బండి ఆపితే పోలీసులు వచ్చి పట్టుకుంటారు సార్. అమ్మాయి కోసం ఎదుర్కొంటే వాడే వస్తాడు సార్.
అర్జెంట్ గా ₹1 కోటి చూసేయాలి, తొందరగా సూట్ కేసు ఓపెన్ చేయి. అమ్మా
రేయ్, వెనకాల పోలీసులు వస్తున్నారు. ముందు బంగారాజు ఉన్నాడు. పోలీసులకు తెలియకూడదు, బంగారాజుకి తెలియకూడదు. అందుకని బిపాసా, నువ్వు ఈ సూట్ కేసు దాచి.
అది తీసుకో,
ఓకే, మనం ఏం తెలియనట్టు సైలెంట్ గా ముందుకు
జాగ్రత్త.
కాదర్ భాయ్, తొందరగా పోనీ భయ్యా.
అరే ఎడుతున్నా కదా, అరే ఏం లొల్లి చేశారు,
వెనకాల పోలీసులు వచ్చేస్తున్నారు. తొందరగా పోనీ. మా ఎండి ఉట్టి పిచ్చోడు. ఆ ఉష మన దగ్గర ఉంటే ఆ సీకో గాడికి ₹1 కోటి ఇచ్చాడేంటి?
మనకి తర్వాత ఇస్తాడేమో సాబ్.
అసలు మన అడ్రస్ ఆ గ్యాంగ్ వాళ్ళకి ఎలా తెలిసింది?
వాళ్ళు దేశముదుర్లు సాబ్, ఎట్టాగైనా పట్టుకుంటారు.
ఈ షోయబ్ అఖ్తరు ప్రపంచ ముదురు. ఎవరికంట పడకుండా ఉషని తప్పించి దాచిపెట్టాడు.
అవును సాబ్, మీరు అనవసరంగా నన్ను మా తమ్ముడిని అనుమానించారు.
Sorry sorry. ఇంతకు ఎక్కడ దాచాడంటావు?
అరే ఎక్కడైనా దాస్తాడు సాబ్, వాడు దాచింది వాడికే తెలియదు, అలా దాచి పెడతాడు మా వాడు.
అబ్బో పోనీ, ఇంకా తొందరగా పోనీ.
అబ్దుల్ ఖాదిర్ అనుకున్నారా, మజాక్ అనుకున్నారా? దేఖో.
రే షోయబ్ అఖ్తర్, ఎక్కడున్నావురా బాబు?
ఎవరు? Hi darling, I love you. మర్చిపోలేదు డార్లింగ్, నీకు రవల్ నెక్లెస్ కొనుక్కొస్తా. ఏ బలిదానివే, నక్షత్ర యాడ్లో ఐశ్వర్యరాయ్ పెట్టుకున్న లాంటిది కొనుక్కొస్తాను. ఈ లోపల ఎనర్జీ కోసం ఇది ఉంచుకో.
పెట్టిన ముద్దులు చాలు గాని లారీ తొందరగా పనివయ్యా, వెనకాల పోలీసులు మా కోసం తరుగుతున్నారు.
పోలీసులు వచ్చేది మీకోసం కాదు సార్, నా కోసం. నా కోసం, నా మేకల లారీ కోసం.
అయితే ఈ మేకల లారీని దొబ్బుకొచ్చేసావా?
నేనే దొబ్బుకొచ్చా. యా, ఉన్నట్టుండి నా లవర్ రవ్వల నెక్లెస్ అడిగింది, మరి ఎలాగా?
అయితే నువ్వు కూడా మాలాగా దొంగవన్నమాట.
షేడా, మీకు నాకు పోలికేంటి? ఫుడ్ కోసం మీరు దొంగలయ్యారు, ప్రేమ కోసం నేను దొంగనయ్యాను. కుక్కకు పిచ్చి కుక్కకు ఉన్నంత తేడా ఉంది.
ఒరే నీకు దండం పెడతాను, చూసి డ్రైవ్ చేయరా. అయినా నిన్న లాభం ఏంట్రా, ఈడెక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ వస్తాయరా.
అయ్యో పాపం, ఇలాంటి వాడిని అలా ప్రేమించావు చెల్లెమ్మా.
కరెక్ట్ గా చెప్పావన్నయ్య, ఈయన్ని కలిసినప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే.
ఓయ్, తప్పులన్నీ మీరు చేసి బంగారం లాంటి మా ప్రేమ జంటను విడగొడతారా? త్వరగా పని, అవతల పోలీసు వాళ్ళు వస్తున్నారు.
బిపాస ఓపెన్ చేయి.
లోపల బంగారు రాజు గారు ఉన్నాడు, చూసాడంటే ఆడు వాటాకు వస్తాడు.
ఆ మిగతా ఇద్దరు కూడా దొంగలే.
చాలా మీ బొంగులో డిస్కషన్. తెరువన్నా.
తెరుస్తాను రా, కానీ ఒక విషయం ఏంటది? ఈ డబ్బంతా సమానంగా పంచుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోదాం. అంతా సద్దు మణిగాక అందరం ఒక చోట కలుద్దాం.
ఓకే, Super.
ఎలా ఉంది నా plan? My dear Pipasa, open the suitcase.
తెరు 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 తెరు.
డబ్బేది?